Can it be said that those who in their present life follow the worldly pursuits with only a partial turning to the divine will in their next life take wholly to spiritual life? అంటే ప్రస్తుత జీవితంలో ఎక్కువగా ఐహిక విషయాలను కోరుకుంటూ వాటిలో ఉంటూ కొంచెం మాత్రమే దైవం వైపు మళ్ళిన వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళని చాలామందిని చూస్తూ ఉంటాం మనం. ఎక్కువగా ఐహికంలో ఉంటూ కొంచెం మాత్రం అప్పుడప్పుడు మాత్రం భగవంతుని వైపు, అబ్బా వీళ్ళకి ఎంత భక్తి ఉంది అనుకుంటాం, అది అప్పుడప్పుడు బయటపడుతుంది. కానీ ఎక్కువగా వాళ్ళు వరల్డ్లీ యాక్టివిటీస్లో వరల్డ్లీ దీంట్లో ఉంటారు. సో అలాంటి వాళ్ళు తర్వాతి జన్మలో పూర్తిగా ఆధ్యాత్మిక జీవితాన్ని తీసుకుంటారు. ఇప్పుడు కొంచెం కొంచెం ఉన్నారు, సో నెక్స్ట్ బర్త్లో వాళ్ళు పూర్తిగా మరి స్పిరిచువల్ లైఫ్ని తీసుకుంటారా అంటే ఇప్పుడు దానికి ఆన్సర్ చెప్తున్నారు. There is no rigid rule for that. They will follow their evolution according to what they have been, are and are aspiring to be. దానికి ఒక రూల్ అంటూ లేదు. వాళ్ళ ఎవల్యూషన్ను బట్టి, వాళ్ళ పరిణామాన్ని బట్టి, వాళ్ళ వికసనాన్ని బట్టి, వాళ్ళ స్థాయిని బట్టి, వాళ్ళు ఏం కావాలి అని ఆకాంక్షిస్తున్నారు అన్న దాన్ని బట్టి ఉంటుందంతా. నెక్స్ట్ క్వశ్చన్ అడుగుతున్నారు. There is a belief that if a person who never thought of God during his whole life were only to utter his name or to remember him at the time of his last breath on his deathbed, he will get mukti in his next life. Is there any truth in this belief? ఇది మనకు చాలామంది చాలా చోట్ల చదువుతూ ఉంటాం, కథలుగా కూడా చదువుతూ ఉంటాం. జీవితం మొత్తంలో అసలు భగవంతుని గురించి ఆలోచన కూడా చేయని వ్యక్తి చివరి దశలో శ్వాస ఆగిపోయే ముందు దేవుని పేరు పలికితే, నారాయణ అని కానీ నమశివాయ అని కానీ మదర్ పేరు కానీ పలికితే, అయితే జన్మలో ఆ జన్మకి ముక్తి లభిస్తుందా? ఇది చాలా మటుకు మనము కాశీకి వెళ్ళి లాస్ట్లో ఏమన్నా చేయనివ్వండి, ఇక్కడంతా ఇప్పుడు వెళ్ళి గంగలో స్నానాలు చేస్తే పాపాలు పోతాయి, కాశీకి వెళ్ళి చివరి క్షణంలో ఉంటే మనం పరమశివుని దగ్గరికి చేరుకుంటాము, ఇలాంటివి అనమాట ఇవంతా కూడా. అయితే ఇందులో వాస్తవం ఉందా అని అడిగారు. దీనికి ఒక కథ కూడా ఉంది మనకు. ఒక లోబి, పరమలోబి, అది మామూలు మారల్ స్టోరీస్లో ఉంటుంది. ఎప్పుడూ అసలు భగవంతుని గురించి అస్సలు ఏమీ మాట్లాడని వాడు, ఏమి చేయని వాడు చనిపోతున్నప్పుడు వాళ్ళ పిల్లలంతా సరే నారాయణ అని పలకనన్నా పలికితే అతనికి పుణ్యం వస్తుంది కదా, ముక్తి లభిస్తుంది కదా అని నారాయణ నారాయణ అని పలకమంటే అది కూడా పలకడు, మహాలోభి. అయితే వీళ్ళు సరే ఎట్లో ఒకట్లా పలికిద్దాము అని చెప్పి ఒకటి నార తీసుకొని వచ్చి నారా అని అన్న అంటాడు కదా, సగం పుణ్యమన్నా వస్తుంది కదా అని అది పెడతారు. అది పెడితే అతను పీచు పీచు అంటాడు అనమాట. సో అలాగా అలాంటి నమ్మకాలు కూడా ఉన్నాయి. లాస్ట్లో మనము ఏదైనా ఇట్లా దేవుడి పేరు ఇచ్చేస్తే మనకు ముక్తి లభిస్తుంది అని. మరి అది ఎంత మటుకు నిజము అంటే ఇంకా అది మనకు తెలిసిన ఆన్సరే చాలా మటుకు. శ్రీ అరవిందులు అంటున్నారు, no, that is all superstition, అది ఒక మూఢనమ్మకం మాత్రమే.
If mukti were so easy, everybody could do what he liked all his life and simply by the trick of remembering God at the end reach the supreme state. It is an idiotic idea. అదంతా మూఢనమ్మకము. ముక్తి అనేది అంత సులభమైతే ప్రతి ఒక్కరూ వాళ్ళకి ఇష్టం వచ్చినట్టుగా జీవితాన్ని అనుభవించేసి ఆ చివరి క్షణంలో దేవుని పేరు పలికితే చాలు మాకు ముక్తి వస్తుంది అని ఇవన్నీ కూడా చేయొచ్చు. ఈ చిన్న ట్రిక్తో సర్వోన్నత స్థితికి చేరాలనుకోవచ్చు. ఇదంతా కూడా ఈడియాటిక్ అంటున్నారు. Next question. The Puranas speak of many higher worlds or lokas. Do people after death rise to these lokas and live there? పురాణాల్లో మనకి ఎన్ని ప్రపంచాల్లో చెప్తారు, 14 ప్రపంచాల్లో ఏమో ఉన్నాయని చెప్తారు, హయ్యర్ వరల్డ్స్ ఇవన్నీ ఉన్నాయని. అయితే మరి మనుషులు చనిపోయిన తర్వాత ఈ లోకాలకెళ్ళి అక్కడ జీవిస్తారా అని అడిగారు. అంటే they only pass through certain, not through all. అంటే మనం చనిపోయిన తర్వాత అన్నింటి నుంచి కాదు, కొన్నింటి నుంచి పాస్ కావడము, ముందుకు పోవడం అనేది జరుగుతుంది మరణించిన తర్వాత. Next question. People believe that a person who leads a good life or a religious life goes to heaven after death. Is this true? అంటే ఒక మంచి జీవితాన్ని గడిపితే, రిలీజియస్ జీవితాన్ని, మతైక జీవితాన్ని, ఇప్పుడు మనం చేసుకున్న పూజలు, నమాజులు, చర్చిలు ఇవన్నీ చేస్తే మనుషులు చనిపోయిన తర్వాత స్వర్గానికి చేరతారు. ఇది చాలా మటుకు అన్ని మతాల్లో చెప్తూ ఉంటారు. ఇవి చేస్తే, ఇవన్నీ మీరు పాటిస్తే స్వర్గాన్ని చేరతారు, ఆ స్వర్గం కోసమే అవన్నీ చేస్తూ ఉంటారు, స్వర్గాన్ని చేరతారు అంటారు. అది ఎంత మటుకు నిజము అని అడిగారు. He has some happy state for a time after death, that's all. ఈ స్వర్గాన్ని చేరడం అదంతా కాదు. మంచి జీవితాన్ని గడిపితే, రిలీజియస్ జీవితాన్ని పక్కాగా మనం మత సిద్ధాంతాలకు ఆ సంప్రదాయాలకు ప్రకారంగా వాటిని అనుసరిస్తూ బతికితే అప్పుడు ఆఫ్టర్ డెత్ ఒక హ్యాపీ స్టేట్, మరణించిన తర్వాత ఒక సంతోషకరమైన స్థితి, హ్యాపీ స్టేట్ అనేది ఉంటుంది అంతే. హెవెన్కి వెళ్ళటము, స్వర్గానికి వెళ్ళటము, ఇంకేదో కావటము అదంతా ఉండదు. హ్యాపీ స్టేట్లో ఉంటారు అంతే కదండి. ఇప్పుడు జీవితంలో అన్ని రకాల కుళ్ళు కుతంత్రాలు ఇవన్నీ పెట్టుకున్న వాళ్ళ వాళ్ళ వైటలు ఇవంతా కూడా ఎట్లా ఉంటుంది, అది చనిపోయిన తర్వాత కూడా అదే వరల్డ్లో, వైటల్ వరల్డ్లో ఉంటారు. అదే బాగా ప్రశాంతంగా పోనీ యోగ సాధన ఇవన్నీ లేకపోయినా కూడా ప్రశాంతంగా ఇవన్నీ చేసుకుంటూ ఏదో చిన్న చిన్న పూజలు చేసుకుంటూ ఉన్నదాంతో సంతృప్తిగా ఉండేవాళ్ళు, వాళ్ళ స్థితి ఎలా ఉంటుంది, వాళ్ళ వైటల్ ఎలా ఉంటుంది, ఒక హ్యాపీ స్టేట్లో ఉంటుంది. ఇదే కంటిన్యూ అవుతుంది ఆఫ్టర్ డెత్ కూడా, అదే స్టేట్ కంటిన్యూ అవుతుంది.
నెక్స్ట్ క్వశ్చన్ అడుగుతున్నారు, the Puranas also say that in the next world there are thousands of hells and that people who do evil actions in this life have to go and live there after their death. Is this true? పురాణాల్లో చెప్తారు, ఇప్పుడు థౌజండ్స్ ఆఫ్ హెల్స్, నరకాలే ఎన్నో థౌజండ్స్ ఉన్నాయి. ఈ చెడు పనులు చేసే వాళ్ళంతా ఆ నరకాల్లోకి చేరతారు చనిపోయిన తర్వాత అని పురాణాల్లో చెప్తారు. ఇది నిజమేనా? దానికి ఆన్సర్ చెప్తున్నారు, that is a superstition. People after death pass through certain vital and mental worlds or through certain psychological states which are the results of their nature and action in life. Afterwards they go to the psychic world and return to earth at a later time. ఇదంతా కూడా ఒక మూఢనమ్మకం. మామూలు మనుషులు మరణించిన తర్వాత కొన్ని మెంటల్ వైటల్ ప్రపంచాల గుండా, ఇప్పుడు మనం మరణించిన తర్వాత మెంటల్ వైటల్ ఈ ప్రపంచాల గుండా వెళ్తాం, మన ఆత్మ వెళ్తుంది, అంతరాత్మ వెళ్తుంది. కొన్ని సైకలాజికల్ స్టేట్స్ గుండా ప్రయాణం చేయడం ఉంటుంది. ఇవి కూడా వాళ్ళు గడిపిన జీవితంలో వాళ్ళు చేసిన కార్యాల ఫలితం. ఇప్పుడు నేను చెప్పింది మంచి ఎగ్జాంపుల్. ఎలా అయితే మనము జీవితం అంతా కూడా కుళ్ళు కుతంత్రాలతో మన వైటల్ ఉంటుందో, అలాంటి దాంట్లో లోయర్ వైటల్ వరల్డ్లో మనం ప్రయాణం చేయడం ఉంటుంది. అలా కాకుండా ఒక హైయర్ వైటల్ వరల్డ్లో ఎప్పుడు ఉన్నామో ఇప్పుడు అదే వరల్డ్లో మనం కంటిన్యూ కావడం ఉంటుంది. అది చేసిన కార్యాలను బట్టి ఫలితం ఉంటుంది, వాళ్ళ స్వభావ ఫలితాన్ని బట్టి ఉంటుంది. ఆ తర్వాత సైకిక్ వరల్డ్లోకి ఈ మెంటల్ వరల్డ్స్ వైటల్ వరల్డ్స్ అయిపోయిన తర్వాత అంతా కూడా సైకిక్ వరల్డ్లోకి అయితే ప్రవేశిస్తారు. తర్వాత కొద్ది కాలానికి భూమిపైకి తిరిగి వస్తారు, అంటే తిరిగి జన్మ తీసుకుంటారు. సైకిక్ వరల్డ్లో కూడా mental world, vital world, psychic world, ఫైనల్గా సైకిక్ వరల్డ్లో కూడా ప్రవేశించి ఆ తర్వాత ఇక్కడికి జన్మ తీసుకుంటారు, భూమి మీదకు వస్తారు అని చెప్తున్నారు. అంటే ఇది కూడా మనకి ఒక రకంగా ఎలా చెప్తారంటే, నాకు తెలిసి మన అంటే మదర్ శ్రీ అరవిందులు చెప్పిన దాన్ని బట్టి, అక్కడక్కడ చదివిన దాన్ని బట్టి, ఈ లైఫ్ తీసుకోవడం కూడా, జన్మ తీసుకోవటం అనేది మనుషులు చేసిన సాధనను బట్టి, మనుషుల సైకిక్ డెవలప్మెంట్ను బట్టి ఎన్ని సంవత్సరాల తర్వాత జన్మ వస్తుంది అనేది ఉంటుంది అంటారు. అంటే మామూలుగా సాధారణ జీవితంలో ఇట్లా ఉండేవాళ్ళకు 3, 4, 5 సంవత్సరాల తర్వాత వచ్చేస్తారు. ఇంకా మంచి ఇది ఉండేవాళ్ళు 10 years 15 years ఆ రకంగా వస్తారు, ఈ రకంగా చెప్తారు. సో ఎలాగైనా సైకిక్ వరల్డ్లోకి ప్రవేశించిన తర్వాతే భూమి మీదకి వస్తారు, అంటే తిరిగి జన్మ తీసుకుంటారు. నెక్స్ట్ క్వశ్చన్ అడుగుతున్నారు, sometimes in dream I meet and talk to my relatives who died long ago. Why does this happen? ఒక్కోసారి కలల్లో చనిపోయిన నా రిలేటివ్స్తో నేను మాట్లాడుతూ ఉంటాను, వాళ్ళు కనిపిస్తూ ఉంటారు, వాళ్ళతో మాట్లాడుతూ ఉంటాను. ఎందుకు ఇలా జరుగుతుంది, ఎందుకు నాకు వీళ్ళు కనిపిస్తున్నారు చనిపోయిన వాళ్ళు, చనిపోయిన రిలేటివ్స్?
సో దానికి చెప్తున్నారు, they keep in the vital world the ideas and characteristics of the physical life. It is in the vital that you meet them. వాళ్ళు భౌతిక జీవితంలోని ఆలోచనలను, గుణగణాలను వైటల్ వరల్డ్లో ఉంచుతారు వాళ్ళు. అప్పుడు నువ్వు వాళ్లను వైటల్ ప్రపంచంలో కలుస్తావు అంటున్నారు. మనకు ఇప్పుడు డ్రీమ్స్లో ఎక్కడో వైటల్ వరల్డ్ వాళ్ళని ఎందుకు కలుస్తాము అంటే ఆ వైటల్ వరల్డ్లో వాళ్ళని కలుస్తాము, వాళ్ళు అక్కడ ఉంటారు వైటల్ వరల్డ్లో. మనం ఎప్పుడైతే ఆ వైటల్ వరల్డ్లోకి ప్రవేశిస్తామో అప్పుడు వాళ్ళను కలవడం ఉంటుంది. అంటే కలలు రావటము అన్నది మనం వైటల్ వరల్డ్లో వాళ్ళని కలవటం. కలల్లో మనకి ఎవరన్నా వచ్చారు అంటే మనుషులు, వాళ్ళని రియల్గానే మనం వైటల్ వరల్డ్లో కలుస్తున్నాం. అదే మన కలలంటే. Next question, is it possible for a dead relative of a sadhak to come in his way and disturb his sadhana? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక సాధకుని రిలేటివ్ బంధువు చనిపోయాడు. చనిపోయిన తర్వాత అతని సాధనలో వచ్చి ఆటంకపరుస్తాడా, డిస్టర్బ్ చేస్తాడా అతన్ని చనిపోయిన వ్యక్తి అంటే? Only if the sadhak allows it. అది ఎప్పుడు జరుగుతుంది అంటే ఓన్లీ సాధకుడు అలౌ చేస్తేనే. ఇప్పుడు దీనికి కూడా మదర్ ఒక చక్కటి కథ చెప్తారు. మదర్ కలెక్షన్స్లో ఉంది ఆ కథ. ఒక అతను అతని తండ్రి, ఒకతను గొప్పగా యోగ సాధన చేస్తూ ఉంటాడు. అతని తండ్రి వచ్చేసి మంచివాడు కాదు. అతను ఇతన్ని ఎప్పుడూ డిస్టర్బ్ చేస్తూ ఉంటాడు, అతని యోగం చేసుకోనీయకుండా. అయినా కూడా ఇతను తనది కంటిన్యూ చేసుకుంటూ ఉంటాడు చాలా ప్రయత్నంగా. ఒకసారి ఏమైందంటే ఆ తండ్రికి అనారోగ్యం వచ్చేసి పూర్తిగా క్షీణించిపోతాడు, ఇంకా చనిపోయే స్థితికి వస్తాడు. అప్పుడు ఈ కొడుకు ఈ యోగ సాధన చేసే అతను తండ్రి మీద ఉన్న విపరీతమైన ప్రేమతో తన శక్తినంతా, తన యోగ శక్తినంతా ఉపయోగించి తండ్రిని బతికించుకుంటాడు. బతికించుకుంటే మళ్ళీ ఏమవుతుందంటే అతను ఆ తండ్రి బతికి మళ్ళీ తిరిగి ఇతని యోగ సాధన చేస్తుంటే ఇతన్ని డిస్టర్బ్ చేయడం మొదలు పెడతాడు అనమాట. ఇంకా ఈ రకంగా ఉంటుంది అలౌ చేయడం అనేది. ఇక్కడైతే చనిపోయిన వాళ్ళు అని చెప్తున్నారు. అలా అలౌ చేయటం అనేది మనము ఎవరినైనా కూడా అలౌ చేయటం అనేది, ఇప్పుడు అతను ఆ తండ్రిని అతని విధికి వదిలేసింటే అయిపోతుండే. కానీ అలా కాకుండా తన శక్తిని అంతా ఉపయోగించి తండ్రి మీద ఉన్న ప్రేమతో అతన్ని బతికించుకొని మళ్ళీ దానికి ఆటంకం చేసుకున్నాడు అనమాట. So only the sadhak allows it. Next question అడుగుతున్నారు, has astrology no place in yoga? మనం జ్యోతిష శాస్త్రం అంటున్నాం, ఇప్పుడు అది కూడా ఆధ్యాత్మికం అని చెప్తున్నారు. ఆధ్యాత్మిక ఛానల్స్లో దాన్ని వేస్తారు, అదే ఆధ్యాత్మికం అంటారు జ్యోతిష్ శాస్త్రము, ఆస్ట్రాలజీ అనేది. మరి యోగంలో జ్యోతిష్ శాస్త్రానికి ప్లేస్ ఉందా అని అడిగారు. Astrology is an occult science. అది అకల్ట్ సైన్స్, అతీంద్రియ విద్య. It is not a part of the yoga except as anything can be made a part of the yoga if done in the right spirit. ఇది యాక్చువల్గా అయితే యోగంలోని భాగం కాదు, కానీ ఆ స్పిరిట్తో చేస్తే నువ్వు అది కూడా యోగం కావచ్చు. యోగంలాగా చేస్తే ఎలా అంటే ఏదైనా కూడా యోగంలాగా చేయొచ్చు. మనకు ఇంట్లో చేసే పనులు కూడా మనం ఒక యోగంలాగా చేయొచ్చు సమర్పించుకుంటూ. అలాగా ఈ ఆస్ట్రాలజీ అనేది నిజంగా అయితే ఇది యోగం కాదు, యోగంలో ఒక భాగం కాదు. కానీ నువ్వు మనం చేస్తే అలాగా యోగంలాగా చేసినప్పుడు అది యోగమే కావచ్చు. నెక్స్ట్ క్వశ్చన్ అంటున్నారు, can one get any help for spiritual life from astrology? So ఈ జ్యోతిష్య శాస్త్రం ద్వారా ఆధ్యాత్మిక జీవితానికి ఏమైనా సహాయం ఉందా? ఇప్పుడు జ్యోతిష్యం చెప్తున్నాము అనే వాళ్ళంతా మనం ఛానల్స్లో చూస్తూ ఉంటాము, ఇంత పెద్ద పెద్ద దండలేసుకొని పెద్ద పెద్ద బొట్లు పెట్టుకొని ఆధ్యాత్మికత స్పిరిచువాలిటీ అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటారు. అయితే వాళ్ళది యాక్చువల్గా స్పిరిచువల్ లైఫేనా, ఆధ్యాత్మిక జీవితమేనా? వాళ్ళు ఏమైనా వాళ్ళకి ఆస్ట్రాలజీ జ్యోతిష్యం చెప్పడం వలన స్పిరిచువల్ ఆధ్యాత్మిక జీవితం అనేది వస్తుందా వాళ్ళకి అంటే లేదు. అది ఒక సైన్స్ అంతే. ఆస్ట్రాలజీ అనేది ఒక science, it is not spirituality no అన్నారు. నెక్స్ట్ క్వశ్చన్ అడుగుతున్నారు, what should be one's attitude towards astrology? జ్యోతిష్ శాస్త్రం పట్ల మనం ఎలాంటి దృక్పథం ఉండాలి మనకు అంటే, as any other art of science, art or science అంటున్నారు. ఏదైనా ఒక కళను మనం ఎలా ఆరాధిస్తామో అలాగా సైన్స్, అది ఏదైనా ఆర్ట్ కానీ సైన్స్ కానీ దానిల పట్ల మనకు ఎలాంటి దృక్పథం ఉందో అంతే ఆస్ట్రాలజీ పట్ల కూడా అలాంటి దృక్పథమే ఉండాలి. దాన్ని మనం ఆధ్యాత్మికం అనుకోకూడదు. What is the place of occult power in yoga? మరి యోగంలో ఈ అకల్ట్ పవర్ అంటే అతీంద్రియ శక్తి అన్నదానికి ఎంత మటుకు స్థానం ఉంది, ఏ స్థానం ఉంది అంటే, to know and use the subtle forces of the supraphysical planes is part of the yoga. అధిభౌతిక తలాల్లోని సూక్ష్మ శక్తులను తెలుసుకోవటం అంటే భౌతిక తలానికి మించిన తలాలలో, అతీతంగా ఉన్న తలాలలో ఉన్న సూక్ష్మ శక్తులను, వాటిని ఆ సటిల్ ఫోర్సెస్ని తెలుసుకోవటము, వాటిని ఉపయోగించడము అన్నది యోగంలో భాగమే. నెక్స్ట్ అడుగుతున్నారు, what is the meaning of occult endeavour and power? అంటే అకల్ట్ అతీంద్రియ ప్రయత్నం కానీ ఆ శక్తి కానీ అంటే ఏంటి? దానికి చెప్తున్నారు, it depends on the context. Usually it would mean power to use the secret forces of nature and an endeavour by means of these forces. But occult may mean something else in another context. అది సందర్భాన్ని బట్టి ఉంటుంది. ప్రకృతిలోని రహస్య శక్తులను ఉపయోగించే శక్తి, అది ప్రకృతిలోని రహస్యం, అది ఆ ప్రకృతి శక్తులను ఉపయోగించే శక్తి. ఈ శక్తులతో ప్రయత్నించటమే అది అకల్ట్ ఎండెవర్ అంటే, అకల్ట్ ప్రయత్నం అంటే. కానీ అతీంద్రియం అంటే వేరే సందర్భంలో ఇంకో అర్థం కూడా కావచ్చు, అదే కాకపోవచ్చు, ప్రకృతి శక్తులను ఆ సూక్ష్మ శక్తులను ఉపయోగించడమే కాకపోవచ్చు, ఇంకోటి కూడా కావచ్చు అన్నారు.
Has every yogi to pass through occult endeavour? ప్రతి యోగి ఈ అకల్ట్ ఎండెవర్ అన్న దాని ద్వారా ప్రయాణం చేస్తాడా? అంటే ప్రతి యోగికి ఇలాంటి ఎక్స్పీరియన్స్, అకల్ట్ ఎక్స్పీరియన్స్ అన్నది ఉంటుందా అని అడుగుతున్నారు. దానికి చెప్తున్నారు, no, every one has not the capacity. Those who do not have it must wait till it is given to them. యోగం చేస్తున్న ప్రతి వాళ్లకు ఈ శక్తి ఉండకపోవచ్చు, కానీ ఇది లేని వాళ్ళు అది వచ్చే వరకు వెయిట్ చేయొచ్చు, వెయిట్ చేయాల్సి ఉంటుంది. తర్వాత నెమ్మదిగా అది ఆ అకల్ట్ పవర్ అనేది రావచ్చు. నెక్స్ట్ క్వశ్చన్ అడుగుతున్నారు, is divine Shakti the same as yogic Shakti? The powers which yogis develop by tapasya. ఇప్పుడు ఒక యోగి తపస్సుతో డెవలప్ చేసుకునే శక్తి, తను చేసిన ధ్యానంతో తపస్సుతో డెవలప్ చేసుకునే శక్తి, అదే యోగ శక్తి, దివ్య శక్తి, ఈ రెండు ఒకటేనా? అతను డెవలప్ చేసుకునే తపశ్శక్తి, దివ్యశక్తి, డివైన్ పవర్, ఈ రెండు ఒకటేనా అని అడుగుతున్నారు. దానికి సమాధానం చెప్తున్నారు, that kind of yogic Shakti is not the same as the divine Shakti. Even the asura and the rakshasas have powers. The real yoga Shakti is that which comes from contact or union with the divine consciousness and its workings. అంటే అలా తపస్సుతో డెవలప్ అయ్యే యోగ శక్తి, దివ్యశక్తి, దైవశక్తి రెండు ఒకటి కాదు. ఎందుకంటే అసురులు రాక్షసులు కూడా శక్తిని పొందుతారు. యోగం చేసి యోగ సాధన తీవ్రంగా చేసి, మనకు పురాణాల్లో ఎగ్జాంపుల్సే ఉన్నారు. ఒక రావణాసురుడు కానీ హిరణ్యకశ్యపుడు కానీ అసలు యోగ సాధనతో అద్భుతమైన శక్తులు వాళ్ళకు ఉండేవి. అదే మరి దైవశక్తి దివ్యశక్తి ఒకటేనా అంటే వాళ్ళు చేసిన పనులన్నీ కూడా అన్డివైన్, దైవానికి వ్యతిరేకంగా చేశారు. వాళ్ళ వ్యతిరేకంగా చేశారు కాబట్టి అవతారాలు, ఒక రామావతారం కానీ ఇంకా ఈ కూర్మావతారం కానీ ఇవన్నీ అవతారాలు రావాల్సి వచ్చింది. సో కృష్ణావతారం కానీ ఇవన్నీ కూడా వాళ్ళకు కూడా శక్తులు ఉన్నాయి. కానీ మరి వాళ్ళ యోగశక్తి ఈ దైవశక్తి రెండు ఒకటేనా అంటే కాదు. యోగశక్తి దైవశక్తి రెండు ఒకటి అన్నది ఎప్పటికీ కాదు. నిజమైన యోగశక్తి అంటే ఏంటి అంటే దివ్య చైతన్యంతో దైవం యొక్క పని విధానంతో సంయోగంలోకి వచ్చినప్పుడు పొందేది. దివ్య చైతన్యంతో సంయోగం, దైవం యొక్క పని విధానంతో. అంటే భగవంతుడి పని విధానం ఎలా ఉంది, ఎలా జరుగుతూ ఉంది, ఇప్పుడు మదర్ వర్క్ ఎలా జరుగుతూ ఉంది అన్నది మనకు తెలియాలి. దాంతో మనము యునైట్ కావాలి, దాన్ని తెలుసుకోవాలి, దాంతో యునైట్ కావాలి, దాని ప్రకారంగా మనం నడుచుకోవాలి, మన యోగ సాధన ఉండాలి. అప్పుడు దాన్ని మనం దివ్యశక్తి అంటాం. డివైన్ కాన్షియస్నెస్తో మనము ఆ ఫీల్ రావాలి, ఆ యూనియన్ ఉండాలి డివైన్ కాన్షియస్నెస్తో. అప్పుడే మనకు తెలుస్తుంది డివైన్ పవర్ అంటే ఏంటి అనేది. అప్పుడు అది మనము దైవశక్తి అంటాం. నిజమైన యోగ శక్తి అంటే అదే, ఆ దైవం యొక్క పని విధానాన్ని తెలుసుకొని దాని ప్రకారంగా మనం యోగం చేయడం.
నెక్స్ట్ క్వశ్చన్ అడుగుతున్నారు, do miracles happen in a sadhak's life? సాధకుని జీవితంలో మిరకిల్స్ అన్నవి, అద్భుతాలన్నవి జరుగుతాయా అని. What do you mean by a miracle? What people call miracle is only something done in a striking way by a process unknown to them which their minds cannot follow. అంటే ఒక మిరకిల్ అంటే నీ ఉద్దేశం ఏంటి? అద్భుతం జరగడము అంటే ఏదైనా ఆశ్చర్యకర విధానంలో మనకు ఎక్స్పెక్ట్ చేయకుండా ఏదైనా జరిగితే దాన్ని మనము మిరకిల్ అంటాం. అయితే అది ఎలా జరిగింది, ఏ క్రమంలో జరిగింది అన్నది వాళ్ళ మనసుకు అర్థం కాదు. దాన్ని మిరకిల్, అద్భుతము అంటారు. నెక్స్ట్ క్వశ్చన్ అడుగుతున్నారు, does yogic siddhi mean the power to do something miraculously? Is there anything wrong in using such power if a sadhak has realized it? Yoga siddhi అంటే యోగంలో సఫలం కావటము అంటే ఏదైనా అద్భుతాన్ని చేసే శక్తి కలిగి ఉండటమా? ఇప్పుడు కొంచెం పవర్ రాగానే చాలా అద్భుతాలు, మిరకిల్స్ చేసి చూపిస్తూ ఉంటారు. మరి యోగ శక్తి అంటే అదేనా? సాధకుడు దాన్ని వాస్తవం చేసుకున్నాక, ఆ శక్తిని పొందాక దాన్ని ఉపయోగిస్తే ఏమైనా తప్ప? ఇప్పుడు చాలామందిని చూస్తూ ఉంటాం మనం, మిరకిల్స్ అవి క్రియేట్ చేయడము ఇవన్నీ చేస్తూ ఉంటారు. సరే, ఆ శక్తులు వాళ్ళకు వచ్చినప్పుడు మరి ఆ శక్తులను ఉపయోగిస్తే ఏమైనా తప్పు ఉందా దాంట్లో? ఆ శక్తులను వచ్చాయి, మిరకిల్స్ చేసే శక్తి వచ్చింది, ఉపయోగిస్తున్నారు, దాంట్లో ఏమైనా తప్పు ఉందా అని అడుగుతున్నారు. అని చెప్తున్నారు, I have explained that there is no such thing as a miracle. If a higher consciousness opens a higher power in him, the sadhak has to use it as a part of the new consciousness, but in the right way, without egoism, selfishness, vanity or pride. ఈ అద్భుతము, ఈ మిరకిల్ అన్నది ఉండదు అని చెప్పాను నేను. ఒకవేళ సాధకుల్లో అది ఏంటి, అది మిరకిల్ కాదు, ఏవైనా క్రియేట్ చేయడం, అది సాధకుల్లోని ఉన్నత చైతన్యము ఒక ఉన్నత శక్తికి తెరుచుకుంటే, అంటే సాధకునికి కొత్త శక్తి లభిస్తే దాన్ని నూతన చైతన్యంలోని ఒక భాగంగా ఉపయోగించాలి. అది ఒక నూతన చైతన్యం కోసము ఉపయోగించాలి తప్ప అహంకారం అది కూడా లేకుండా, ఎలాంటి స్వార్థము లేకుండా, అంటే ఏదో పేరు రావాలి నాకు అని కానీ, వాళ్ళకు ఎవరికో నిరూపించుకోవాలి అని కానీ, ఇలాంటి అహంకారము స్వార్థము లేకుండా దాన్ని ఉపయోగించాలి అంతే తప్ప అది కూడా ఎప్పుడు అది మిరకిల్ అని కాదు. ఎలా అవుతుందంటే సాధకుల్లోని ఉన్నత చైతన్యం అనేది ఒక ఉన్నత శక్తికి తెరుచుకున్నప్పుడు ఇలాంటి విషయాలు జరుగుతాయి. దీనికి కూడా మదర్ మనకు ఒక చోట ఎగ్జాంపుల్ కూడా చెప్తారు. మదరు క్వశ్చన్ అండ్ ఆన్సర్స్లోనే బుక్ 3లో అనుకుంటాను. ఒక వ్యక్తి బాగా సాధన చేసి గొప్పగా శక్తులు సాధిస్తాడు.
అతనికి ఇంకా ఇప్పుడు శక్తులు వచ్చిన తర్వాత వెంటనే చుట్టూ సుమారుగా శిష్యులు ఏర్పడతారు. అలాగా చాలామంది శిష్యులు ఏర్పడతారు. ఏర్పడితే వీళ్ళందరూ కలిసి ఒక మీటింగ్ పెట్టుకుంటారు శిష్యులంతా కలిసి. ఆయన నా గురువుని పిలుస్తారు. పిలిచిన తర్వాత గురువు వస్తాడు, అక్కడ డిన్నర్ లాగా పెట్టుకుంటారు, వస్తాడు. వీళ్ళందరూ అడుగుతారు అతన్ని, ఆ గురువును, మీరు ప్రూవ్ చేయండి ఏదైనా, అంటే మీ శక్తి ఏదైనా, మీ మిరకిల్ ఏదైనా, మీరు ఇన్ని మిరకిల్స్ చేస్తారు కదా, ఏదైనా ఒకటి చూపించండి అని అంటారు. అప్పుడు అతను అనుకుంటాడు, సరే ఇది ప్రూవ్ చేస్తే వాళ్ళు కూడా ఇలాంటివి నేర్చుకోవచ్చు, యోగం కంటిన్యూ కావచ్చు, యోగం చేయొచ్చు కదా, ప్రూవ్ చేస్తే తప్పేముందిలే అని చెప్పేసి అతను ఏం చేస్తాడంటే ఒక టేబుల్ మీద టేబుల్ క్లాత్ పరిచి ఉంటారు, దాని మీద గిన్నెలన్నీ పెట్టి ఉంటాయి, డిషెస్ అంతా పెట్టి ఉంటాయి. అతను ఏమంటాడు, టేబుల్ తీసేసేయండి, క్లాత్ అట్లే పెట్టండి, క్లాత్ ఆ డిషెస్ అట్లాగే పెట్టి టేబుల్ తీసేయండి అంటాడు. అంటే అప్పుడు గిన్నెలన్నీ కింద పడిపోతాయి కదా టేబుల్ తీసేస్తే అంటారు. లేదు మీరు చేయండి అంటారు. అంటే వాళ్ళు టేబుల్ తీస్తారు. టేబుల్ తీసేస్తే దీని మీద క్లాత్ ఆ డిషెస్ అట్లాగే ఉండిపోతాయి, అవి ఏమి కింద పడిపోవు, చెక్కు చెదరవు అనమాట. ఇంకా దాంతో అంతా చాలా సంతోషపడిపోతారు శిష్యులు. కానీ కొంచెం అయిన తర్వాత అతనికి కడుపులో మండడం మొదలు పెడుతుంది. అతను నేను ఇలా చేసి ఉండాల్సింది కాదు అని బాధతో అరుస్తాడు అనమాట. ఇలా చేయబట్టి నాకు ఏదో డిఫరెన్స్ వచ్చింది, నేను ఇట్లా నా శక్తులను ఇట్లా నా అహంకార ప్రదర్శన కోసము చూపించి ఉండాల్సింది కాదు అని అంటాడు అనమాట. కాబట్టి ఇలా శక్తులు ఏవో చిన్న చిన్న శక్తులు, పెద్ద పెద్ద శక్తులు ఎంతవరకైనా కానీ వచ్చినా కూడా మనకి ఆ శక్తుల్ని చూపించుకోవాలా అనే ఇది ఉండకూడదు, ప్రదర్శన కూడా ఉండకూడదు. మనకు ఒక్కసారి మదర్ శ్రీ అరవిందుల లైఫ్ హిస్టరీలోనే తీసుకుంటే 1936లో మదర్కి వర్డ్ ఆఫ్ క్రియేషన్ అంటే సృష్టి మంత్రం అనేది లభిస్తుంది. అంటే దాంతో she can create worlds అనమాట. అప్పుడు మదర్ వెళ్ళి శ్రీ అరవిందులకు చెప్తారు, ఇట్లా నాకు ఇది వచ్చేసింది, వరల్డ్ని క్రియేట్ చేసింది, మన వరల్డ్ని మనం క్రియేట్ చేసుకోవచ్చు, గొప్ప వరల్డ్ని, ఇది నేను మరి అంత మంచితో వరల్డ్ని క్రియేట్ చేయొచ్చు మదర్, ఇదేమీ లేకుండా, సో నేను ఇది యూజ్ చేసి చేయొచ్చు కదా అని. అప్పుడు శ్రీ అరవిందులు అంటారు, మన లక్ష్యం ఇది కాదు, మన లక్ష్యం ఏంటి, సూప్రామెంటల్ కాన్షియస్నెస్ని తీసుకొని రావటం, దీంతో పని జరగదు. కాబట్టి నువ్వు ఇప్పుడు వచ్చింది ఇక్కడే రినౌన్స్, త్యాగం చెయ్యి, దీన్ని నువ్వు ఇక్కడే పరిత్యజించాలి, ఇక్కడే దీన్ని వదిలిపెట్టేసి, ఇప్పుడు వచ్చింది ఆ సిద్ధి అన్నది దాన్ని ఇక్కడే వదిలిపెట్టేస్తేనే మనం పైకి వెళ్ళగలుగుతాం ముందుకి. సో మనం కూడా యోగం చేస్తున్నప్పుడు ఏవో చిన్న చిన్నవి జరగచ్చు, కానీ అవన్నీ ఎక్కడివక్కడ వదిలేసుకుంటూ వెళ్ళాలి. వదిలేసుకోకుండా ఏదో మనకేదో అప్పటికే ఏదో గొప్పగా జరిగిపోయింది అని ఉన్నాం అనుకోండి, అక్కడే ఉంటాం, అదే స్టేజ్లో ఉంటాము, లేకపోతే కిందకి పడిపోవడం అన్నా జరుగుతుంది. అవి వదిలిపెడితేనే గొప్పదాన్ని, చిన్నదాన్ని వదిలిపెడితేనే పెద్దది గొప్పదాన్ని మనం పొందగలుగుతాం అన్నమాట. అది ఇక్కడ మనకి ఎగ్జాంపుల్గా చెప్పుకోవచ్చు. ఇంకా ఇటువంటి జ్ఞానాన్ని ప్రసాదించిన శ్రీమాతకు, దివ్యజననికి శతకోటి వందనములు సమర్పించుకుంటున్నాను. ధన్యవాదాలు.